హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే పెన్షన్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏప్రిల్ నెల ఒకటో తారీఖున పెన్షన్లు వాయిదా అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఈ పెన్షన్లు ఎందుకు వాయిదా వేస్తున్నారు, ఈ పెన్షన్లు మళ్ళీ ఎప్పుడు ఇస్తారు అనే విషయాలు మొత్తం పూర్తిగా మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక అలాగే ఇంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక పెన్షన్లకు సంబంధించి ఏపీలో ప్రతి నెల ఒకటో తేదీన వైసీపీ ప్రభుత్వం టెన్షన్గా పంపిణీ చేస్తున్న సామాజిక పెన్షన్లు ఈసారి మాత్రం ఆలస్యం కాబోతున్నాయి. ఈసారి పెన్షన్లు ఆలస్యమవుతున్నట్లు ప్రభుత్వం ఇవాళ ఓ ప్రకటనలో తెలిపింది. ఇక పెన్షన్లకు సంబంధించి సమాచార మంత్రి వేణుగోపాలకృష్ణ ఈ మేరకు పెన్షన్ల ఆలస్యంతో పాటు దానికి గల కారణాన్ని కూడా వెల్లడించారు. దీంతో ఈసారి పెన్షన్ల కోసం రెండు రోజుల పాటు వేచి చూడాల్సిన పరిస్థితి కూడా ఉందని చెబుతున్నారు. ఇక ఏపీలో ఏప్రిల్ నెల ఒకటో తేదీన ఇవ్వవలసిన వైఎస్ఆర్ ఆసరా పెన్షన్లు ఆలస్యం కాబోతున్నట్లు మంత్రి చెల్లబోయిన వేణు ఇవాళ ప్రకటించారు. అయితే ఇందుకు ప్రభుత్వం నుంచి ఎలాంటి ఇబ్బంది లేకపోయినా రిజర్వ్ బ్యాంకు ఏప్రిల్ ఒకటో తారీఖున సెలవు ప్రకటించడం, ఏప్రిల్ రెండో తారీఖున ఆదివారం రావడమే కారణంగా ఆయన తెలిపారు. ఈ నేపథ్యంలో ఏప్రిల్ మూడో తారీఖున మాత్రం యథావిధిగా పెన్షన్లు పంపిణీ చేయనున్నట్లు మంత్రి వెల్లడించారు. ఇక వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఉద్యోగులు, పెన్షనర్ల పెన్షన్లు ఆలస్యమవుతున్నా సామాజిక పెన్షన్లు మాత్రం పెన్షన్గా ప్రతి నెల ఒకటో తేదీనే వారికి ఇంటి వద్దే అందుతున్నాయి. కానీ ఈసారి మాత్రం బ్యాంకు కారణాలతో పెన్షన్ ఆలస్యం జరుగుతుంది. ఇక దీంతో పెన్షనర్లు ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలని ప్రభుత్వం కోరింది. ఏప్రిల్ నెలకు మాత్రమే ఇలా ఆలస్యమవుతుందని, మే నుంచి తిరిగి ఎప్పటిలాగే ఒకటో తేదీనే పెన్షన్లు అందిస్తామని ప్రభుత్వం చెబుతుంది. చూశారు కండి, ఏపీలో పెన్షనర్లకు ఏప్రిల్ ఒకటో తారీఖున పెన్షన్లు అయితే వాయిదా పడుతున్నాయి. ఎందుకంటే ఒకటో తారీఖున రిజర్వ్ బ్యాంకు బ్యాంకులకు సెలవు ఇచ్చింది. ఇక రెండో తారీఖున ఆదివారం కావడంతో రెండు రోజులు సెలవులు అయితే వచ్చాయి. ఇక మూడో తారీఖున యథావిధిగా పెన్షన్లు అయితే జరుగుతాయని రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. చూశారు కండి, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. పెన్షన్లకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.